మనస్సుని అర్థం చేసుకుంటే, మనస్సు నుంచి విముక్తులు అయితే అన్నిటి నుంచి విముక్తులు అవుతాం మనం. దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. అది ఈ ఇల్లు ఉంది, ఈ ఇల్లు చాలా అద్భుతం, కానీ అది ఏమంటది, ఇదేం అద్భుతం, ఇంకా పెద్ద అద్భుతాలు ఉన్నాయి, పెద్ద ఇళ్ళు ఉన్నాయి, చాలా ఉన్నాయి అని చెప్తుంది. అది అది ఎప్పటికీ మనల్ని ప్రశాంతంగా ఉంచనివ్వదు. ఇలాగా ఒక పదవి ఉంటే ఇదేం పదవి, ఇంకా పెద్ద పదవులు ఉన్నాయి అంటది. ఇంత ధనం అంటే ఇదెంత ధనం, ఇంకా చాలా ధనం ఉంది అంటది. ఇదేం సరిపోద్ది అంటది. అసలు ఇలాగే ఎన్నో అమెరికాలో ఉన్నోళ్ళు ఇండియాలో అయితే సుఖం అంటారు, ఇండియాలో ఉన్నోళ్ళు అమెరికా ఎప్పుడు వద్దాం అంటారు, అమెరికాలో హాయి ఉంది, అమెరికాలో సౌఖ్యాలు ఉన్నాయి అంటారు. ఇది మైండ్ వేసే జాలం. ఈ జాలంలో పడ్డవాళ్ళు ఎప్పటికీ బాధ చెందుతూనే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ప్రశాంతంగా ఉండరు, వాళ్ళతో పాటు ఉన్న వాళ్ళని ప్రశాంతంగా ఉంచరు. నా ధ్యాన్ కామాతి, నా భజన్ కామాతి, మన్ కో సమజ్నా కామాతి, మన్కి చాల్ సమజ్నా కామాతి. అది మనస్సు యొక్క గాలం. అది వేసే గాలాన్ని ఎప్పటికప్పుడు పట్టుకోగలగాలి. అప్పుడు మనం విముక్తులం అవుతాం, మనం సంతుష్టులం అవుతాం. Thank you.